Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు నేను ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు నేను ఈ రీతిగా మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు. నా విశ్వాసమైన మాటలు, నేను పాడిన పాటలు వింటూ నన్ను ఎంతగానో ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ చేతులు జోడించి దేవుని పేరిట వందనాలు చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నాకెంతో సంతోషంగా ఉంది. నేను దేవుని పని చేయాలని, దేవుని పనిముట్టు వలె వాడబడాలని, దేవుని పాత్రగా నేను దేవుని పనిలో ముందుకు వెళ్ళాలని ఎంతో ఆశ కలిగి ఉన్న నన్ను ఈ రీతిగా మీరందరూ నన్ను ముందుకు నడిపిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, నేనెంతో బాధపడేదాన్ని. నేను దే దేవుడు నా కోసం ఎన్నో చేశాడు, నన్ను ఈ స్థితిలో ఉంచాడు. ఎన్నో శ్రమల నుంచి, అగాధములో నుంచి నన్ను రక్షించిన దేవుడు మరి ఎంతగానో నా కొరకు ఎన్నో గొప్ప కార్యములు చేసి నన్ను ఈ స్థితిలో ఉంచిన దేవునికి నేనేమి చేయగలను అని ఎంతో కృంగిపోయేదాన్ని. నేను ఏ రీతిగా చేయాలి దేవుని పని? నేను బయటికి వెళ్ళి చేయలేను, నా స్థితి ఇలా ఉంది, ఇంకా నా భర్త రక్షణ పొందలేదు, మరి నా పిల్లలు కూడా రక్షణ పొందలేదు, నా కుమార్తె అయితే రక్షణ పొందింది. మరి కుమారుడు పట్ల కూడా దేవుడు గొప్ప కార్యాన్ని చేసి అమెరికా దేశంలో నా కుమారుడు చదువుటకు అక్కడ నాకెంతో గొప్పగా ఆశీర్వదించిన కుమారుని నడిపించాడు. మరి ఈ రీతిగా దేవుడు నా పట్ల ఎన్ని గొప్ప కార్యములు చేశాడు. మరి నేను దేవుని కొరకు నేనేం చేయాలి? నా పుట్టుకకు, నా జన్మకు కారణమైన దేవుడు మరి నా పట్ల ప్రణాళిక ఏమయ్యిందో అని నేను వేచి చూసేదాన్ని. మరి దేవుడు ఈ రీతిగా నాకు ఒక ఉద్దేశం కలిగి మొదటిసారి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు ఒక వంటలు చేసుకునే స్థితిలో నేను స్టార్ట్ చేసినాను. కానీ కొంత ఏదో ఒక బాధగా ఉండేది నాకు. నేను ఈ వంటలు చేయటం ఇది కాదు, నేను దేవుని పని చేయాలని కొన్ని రోజులకి ఒక తలంపు కలిగి ఏ రీతిగా నేను ముందుకెళ్ళాలో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు ఒక తమ్ముడు, ఒక ప్రియ సహోదరుడు నాకు, అక్క మీరు పరిచర్య చేయండి, మీరు పాటలు పాడండి, ఒక విశ్వాసమైన మాటలు కూడా మీరు ముందుకు నడవండి, దేవుడు మీ పట్ల ఏదో ఒక ప్రణాళిక కలిగి ఉందని ఒక తమ్ముడు నాకు సలహా ఇచ్చినప్పుడు నేను ఈ రీతిగా నిజమే కదా, ఇలా కూడా చేయొచ్చు కదా, నేను బయటికి వెళ్ళకపోయినా నా విశ్వాసమైన మాటలు అనేకులు విని ఒక హృదయమైన కదిలించబడి ఒక్కరైనా దేవునిలో ముందుకు బలంగా వాడబడతారు కదా, మరి దేవుడు నాకు ఈ రీతిగా ఒక తమ్ముని ద్వారా నాతో మాట్లాడిండేమో అని ఒక ఆశ కలిగి మరి ఈ రీతిగా నేను రావాలని ఆశ కలిగి మొదటిసారిగా ఆ ఒక పాట ద్వారా, విశ్వాసమైన మాటల ద్వారా వచ్చినప్పుడు అనేకులు నన్ను ప్రోత్సహించి నన్ను నీ విశ్వాసమైన మాటలు చూస్తూ మరి బలపరుస్తున్నారు. నాకెంతో సంతోషం కలిగింది. ప్రభువా, ఈ రీతిగా నన్ను వాడుకుంటున్నావయ్యా, ఇంకా నన్ను ముందుకు నడిపించు. నేను కాదు మాట్లాడేది, నా నోట యందు మీ మాటగా ఉంచి విశ్వాసమైన మాటలు మాట్లాడుతూ ఒక హృదయమైన ఒక ఆత్మనైనా నేను రక్షించే రీతిగా నేను ఉండాలని దేవుణ్ణి అడుగుతూ ఈ రీతిగా విశ్వాసమైన మాటల ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ స్థితిలో ఉన్నాము అంటే, ఇంకా బ్రతికి ఉన్నాము అంటే అది దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన భిక్ష, మనకి దేవుడిచ్చిన ఒక కనికరమైన జీవితము. పాప ఊబిలో నుంచి మనల్ని రక్షించి నిత్య రాజ్యానికి వారసునిగా చేయాలని అనేకమైన శ్రమల నుంచి ఈరోజు ఈ స్థితిలో ఉంచాడంటే మరి దేవునికి ఎంత ఇచ్చినా ఎంత స్తుతించినా సరిపోదు. ప్రియ సహోదరి సహోదరుడా, కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, రోగములతోని కృంగి కృషించిపోతున్నావా? నేను కూడా ఆ స్థితిలో నుంచే వచ్చాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి గమనించు. దేవుడు మనతో మాట్లాడాలని అనుదినము మన కొరకు కన్నీరు కారుస్తున్నాడు. మరి నీవు దేవునితో మాట్లాడతావా? మాట్లాడతావా? ఒకసారి గమనించు, ఏ రీతిగా మాట్లాడతాడు దేవుడు, నాతో ఎలా మాట్లాడతాడు, నేను ఎలా మాట్లాడగలనని నువ్వు అనుకుంటున్నామేమో. ప్రతిరోజు మాట్లాడుతూనే ఉండు, ప్రతిరోజు నీకెళ్ళి చూస్తూనే ఉన్నాడు. నువ్వు గమనించలేకపోతున్నావు. నువ్వు వాక్యాలు వింటున్నావు, వాక్యం ద్వారా వచ్చే మాటలు వింటున్నావు, దైవజనులు చెప్పే వాక్యం వింటున్నావు. మరి దేవుడు నీతో మాట్లాడట్లేదా? నీ చేతిలో ఉన్న బైబిల్ని తెరచి చూడు. వాక్యమై ఉన్న దేవుడు, మరి గొప్ప దేవుడు నీతో మాట్లాడాలని చూస్తున్నాడు. ఎన్నో వాక్యములు నీతో మాట్లాడుతున్నాయి. అది నేరుగా దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సమయాన్ని వ్యర్థం చేయకు. లోకానుసారమైన ముచ్చట్లకు సమయమే మాకు, లోకానుసారమైన లోక ఆశల్లో పడిపో మాకు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నీ చేతిలో ఉన్న బైబిలే దేవుడు, ఈ వాక్యమే దేవుడు, వాక్యమై ఉన్నాడు కదా. మరి నువ్వు వాక్యం ద్వారా నువ్వు బలపరుచుకో, నువ్వు మాట్లాడు దేవునితో. దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. మరి ప్రతి వారము బైబిల్ తీసుకొని మందిరానికి వెళ్తున్నావు, కానీ మరలా ఈ వారం అంతా బైబిల్ని సెల్ఫ్లో పెట్టడం, మరి ఒక టేబుల్ మీద పెట్టడం, ఈ రీతిగా చేస్తున్నా. కానీ ఏ రోజైనా నువ్వు వాక్యాన్ని చదివావా? వాక్యాన్ని ఓపెన్ చేసి ప్రతిరోజు దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు అని నువ్వు గమనించావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇక నుంచైనా, ఈ రోజు నుంచైనా నువ్వు వాక్యము ఓపెన్ చేసి బైబుల్ తెరచి నువ్వు వాక్యాలు చదువుతూ ఉండు. దేవుడు చక్కగా మాట్లాడుతూ నిన్ను ముందుకు ఏ రీతిగా నడిపిస్తాడో మరి అందులోనే ఉంది. నీకున్న శ్రమలు తొలగిపోయి నీకున్న శ్రమల్లో కూడా నువ్వు బలంగా ఆ శ్రమని ఎలా జయించాలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకున్న శ్రమలు తొలగిపోతేవి, నీకు ఓదార్పు, నెమ్మది దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని చదువుతూ నువ్వు ముందుకు వెళ్ళు. నీ జీవితాన్ని సరిచేసుకో, నీ జీవితాన్ని బలపరుచుకో. ఈ రీతిగా నేను చెప్తున్నాను అంటే మరి దేవునిలో నేను ఏ రీతిగా బలంగా వాడబడుతున్నాను, దేవుడు నాతో ఏ రీతిగా మాట్లాడుతున్నాడు, మరి నాకున్న శ్రమలు తొలగించి ఈరోజు దేవుడు నన్ను ఈ రీతిగా నిలబెట్టుకున్నాడంటే అదంతా దేవుని చిత్తము, దేవుని కృప. దేవునికి ఎంత ఇచ్చినా నా జీవితం సరిపోదు, నా ఒక్క జన్మ సరిపోదు. నేను దేవుని బిడ్డగా ఎంత చేసినా చాలా తక్కువే. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా ఆ రీతిగానే దేవుని కృపలో ఎదగాలని ఆశ కలిగి నేనున్నాను. నీవు కూడా దేవునిలో బలంగా పనిముట్టు వలె, పాత్ర వలె వాడబడాలని నేనెంతో ఆశ కలిగి ఈ విశ్వాసమైన మాటల ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు చాలా గొప్పవాడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆది సంభూతుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. మరి దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయాలని, నీవు నీకున్న శ్రమలన్నీ తొలగించాలని మరి దేవుడు చూస్తున్నాడు. నీకు దగ్గరగా సమీపంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి గమనించు. నీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, సంతోషం ఏదైనా సరే నువ్వు వాక్యాన్ని చదువుతూ పో. రోజుకు కొంత సమయాన్ని కేటాయించు. నీకు పనులు ఉంటవి, ఓకే. నువ్వు డ్యూటీలో ఉన్నా, డ్యూటీ బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా, నీ ఇంటిలో పనిలో కూడా బిజీగా ఉన్నా, అన్ని పనులు ముగించుకున్నాక కొంత సమయాన్ని దేవునికి నీవిచ్చి నీకున్న ఈ రోజులో జరిగిన సమస్యలన్నీ నువ్వు తలుచుకుంటూ వాక్యంతో నువ్వు దేవుడు చక్కగా నీతో మాట్లాడతాడు. వాక్యాన్ని చదువుతూ వెళ్ళు. ప్రియ సహోదరి సహోదరుడా, కనీసం ఒక అర్ధ గంట అయినా, పావు గంట అయినా నీలో నీకెంత టైం మిగులుతుందో నువ్వు ఈ లోకంలో కొన్ని తగ్గించుకొని, లోకంలో అంటే ఈ ముసలమ్మ ముచ్చట్లు కానీ, స్నేహితులతో మనం ఎంతోసేపు మాట్లాడతాం ఫోన్లలో, గంటలు గంటలు మాట్లాడుతూ ఎంత మాట్లాడినా ఆ ముగింపు లేని మాటలుగా ఫోన్లలో మాట్లాడుతూ ఉంటాము. ఫోన్ ఓపెన్ చేస్తే మనం అన్నీ చూస్తూ ఉంటాము, అందులో వ్యర్థమైనవి కూడా వస్తూ ఉంటవి. అయినా సరే మన కనులు ఆకర్షిస్తూ వాటిని చూడాలనే ప్రేరేపణ కలిగిస్తుంది సాతానుడు. మరి ఆ రీతిగా కూడా మనం ఫోన్ పట్టుకున్నప్పుడు గంటలు గంటలు మనం ఎంత సమయమైనా ఫోన్ చూసే వారముగా ఉంటాము. వ్యర్థమైన మాటలు వినటానికి మరి మన చెవులు కూడా వేగల పడుతూ ఇంకా వినాలి, ఇంకా వినాలనేవి ఆతురత పడుతుంటవి. మరి అలాంటి వాటికి నువ్వు మరి ముగింపు పలికి మరి దేవునిలో నువ్వు బలంగా వాడబడుటకు వాక్యము చదువు. దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, నన్ను ఎలా వాడుకోబోతున్నాడు, మరి నా పట్ల ఆయనకి ఏం ప్రణాళిక ఉంది అని ఒకసారి నువ్వు మనసులో ఈరోజే మరి తలుచుకొని, దేవా నువ్వు నాతో ఏం మాట్లాడతావయ్యా, వాక్యము ద్వారా నువ్వు నాతో మాట్లాడు, నన్ను బలపరచు, నన్ను ముందుకు నడిపించయ్యా, మరి ఈ లోకం నుంచి నన్ను వేరుపరచు ప్రభువా, నన్ను నీ దగ్గర నన్ను నీకు దగ్గరగా జీవించేదానిగా, నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండే రీతిగా, నా కుటుంబం అంతా నిత్య రాజ్యంలో ఉండే రీతిగా నేను ఏ రీతిగా నడిపించాలి, నాకు బలమును, శక్తిని, ధైర్యమును, జ్ఞానమును దయచే ప్రభువా అని నువ్వు మోకరించి దేవుణ్ణి అడిగి నువ్వు బైబిల్ చదవటం మొదలుపెట్టు. వాక్యాన్ని చదువు. వాక్యంతో దేవుడు చక్కగా నీతో మాట్లాడుతూ నీకున్న ఆ శ్రమల భారము నుంచి, ఆ భయంకరమైన విపత్తుల నుంచి ఎంతో నెమ్మదినిస్తాడు దేవుడు, నీకెంతో సమాధానం ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి నీవు వాక్యమును చదవటం మొదలుపెట్టు. నువ్వే చెప్తావు, అక్కా నువ్వు చెప్పినది చక్కగా ఉంది, నేను వాక్యం చదివినప్పుడు నాకు నెమ్మది ఇస్తుందమ్మా అని నీవే నాకు నాకు మెసేజ్ రూపంలో, కామెంట్ రూపంలో ఇయ్యగలవు. ప్రియ సహోదరి సహోదరుడా, నాకు కామెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు బలపడితే నాకు చాలు, నువ్వు దేవునిలో ఎదిగితే నాకు చాలు, దేవునికి దగ్గరగా జీవిస్తే నాకు సంతోషము. ప్రియ సహోదరి సహోదరుడా, నేనైతే ఏ రీతిగా బలమైన మాటలు, విశ్వాసమైన మాటలు నా సొంతంగా నేను మాట్లాడుకుంటున్నాను. ఒక్క బిడ్డైనా బలంగా దేవునిలో వాడబడాల, ఒక్క బిడ్డైనా దేవునికి దగ్గరగా జీవించాలి.
నేను ఈ విశ్వాసమైన మాటల ద్వారా ఒక్క హృదయమైనా మరి కదిలించబడాలని ఆశ కలిగి నేను మీ కొరకు, మీ అందరి కొరకు విశ్వాసమైన మాటలు మాట్లాడుతున్నాను. మీతో మాట్లాడటమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, నేను కూడా ఎంతో బలపడుతున్నాను. దేవునికి ఎంతో ఘనత తెచ్చే రీతిగా మనం ఉండాలి ప్రియ సహోదరి సహోదరుడా. మరి ఈ రీతిగా మనం మాట్లాడుకున్నప్పుడు, ఇలాంటి మాటలు విన్నప్పుడు దేవుడు కూడా ఎంతో సంతోషపడతాడు, ఎంతో కన్నీరు కారుస్తాడు. నా బిడ్డలు ఇలా ఈ రీతిగా ఉండాలని నేను కోరుకున్నా కదా, ఈ రీతిగా ఉన్నారు, ఇంకా బలంగా వాళ్ళు వాడబడాలని దేవుడు మన కొరకు కన్నీరు కారుస్తూ ఆనందంతో నాట్యం చేస్తాడు కదా. మరి నీవు నేను దేవునిలో బలంగా వాడబడదామా? వాక్యాన్ని చదువుదామా? అనుదినము వాక్యము చదువుకుందాము, దేవుడితో ముచ్చటించుకుందాం. మన స్నేహితుడు ఆయనే, మన బంధువు ఆయనే, మన సహోదరుడు ఆయనే, మనకు సమస్తము ఆయనే, మన ప్రియుడు కూడా ఆయనే కదా. ప్రియ సహోదర సహోదరి సహోదరుడా, మీరు గమనించండి, ఈ మాటలు మీ హృదయాన్ని హత్తుకుంటున్నాయని నేను నమ్ముచున్నాను. నేనెంతో ఆనందిస్తున్నాను ఈ మాటల ద్వారా. ఒక్క బిడ్డైనా, ఒక తమ్ముడైనా, ఒక చెల్లైనా, ఒక అమ్మైనా, ఒక అక్కైనా దేవునిలో బలంగా వాడబడాల, వారు దేవుని వైపు తిరగాలి, వారికి ఉన్న శ్రమలు తొలగిపోవాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, దేవునికి దగ్గరగా జీవించి నువ్వు బలంగా వాడబడతావని, అనుదినము వాక్యం చదువుతావని నేను బలంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి నీవు నేను ఏ రీతిగా ఉండాలా? దేవునికి దగ్గరగా జీవించే వారముగా ఉందాము. ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయాలను పరీక్షించుకుందాము. దేవుణ్ణి దుఃఖపెట్టే వారముగా ఉండకుండా దేమ దేవుణ్ణి ఘనపరిచే వారముగా ఉందాము. మరి దేవుడు తన స్వహస్తాలతో నిన్ను నన్ను నిర్మించుకున్నాడు కదా. మరి మన నాసికారంధ్రంలో తన జీవవాయువు ఊది తనకి ఇష్టమైన బిడ్డలుగా చేసుకున్నాడు. మరి నిత్య రాజ్యంలో మనం ఉండాలని దేవుడు మన కొరకు ఎంతో కన్నీరు కారుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించి ఈ మాటలు వింటున్న నువ్వు నీ హృదయాన్ని గద్దించుకో. నిజంగా నేను ఈ రీతిగా ఉండొద్దు, దేవుడు నా కొరకు కన్నీరు కారుస్తున్నాడు కదా, మరి దేవుణ్ణి దుఃఖపెట్టే రీతిగా నేను ఉండొద్దు, దేవుణ్ణి ఘనపరిచే రీతిగా, దేవుణ్ణి సంతోషపెట్టే రీతిగా నేను ఉండాలి. మరి నేనే కాదు, నా చుట్టుపక్కల వారు కూడా, నా కుటుంబ సభ్యులు కూడా దేవుని చిత్తంలో నడిచేవారుగా ఉండాలి. నా ప్రవర్తన సరిచేసుకొని మరి దేవునికి మాదిరికరమైన జీవితాన్ని నేను జీవించి, మరి దేవుడు ఏ రీతిగా ఈ లోకంలో ప్రేమించాడో నేను కూడా ఇతరులను ప్రేమించి, మరి దేవుని ప్రేమ మాటలు, దేవుని విశ్వాసమైన మాటలు ఇతరులకి పంచుతూ, దేవుని ప్రేమను పంచుతూ వారిని కూడా దేవునిలో నడిపించే వారముగా నీ సొంతంగా నువ్వు ప్రయత్నించినప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నిర్ణయించుకో, దేవుని చిత్తములో నడువుటకు, దేవునికి ఇష్టమైన ప్రియ బిడ్డగా నువ్వు నడువుటకు ప్రయత్నించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి గమనించు, ఈ విశ్వాసమైన మాటలు నీకు నాకు చాలా అవసరము. మరి మన మన స్నేహితులలో కూడా కొందరు అవిశ్వాసంలో పడిపోతూ ప్రార్థన చేస్తూ వారికి మేలు జరగలేదని లోక సహాయం కొరకు లోక లోకం వైపు చూసేవారుగా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగా నీవు మోకరించి నీ స్థలంలో మరి దేవుణ్ణి అడుగు. దేవుడు తప్పనిసరిగా ఏదో రూపంలో నీకు మేలు చేస్తాడు. దేవుడు నేరుగా దిగిరాడు, కానీ ఇతరుల ద్వారా మరి ఎవరి ద్వారా సహాయం చేస్తాడో నువ్వు ఊహించలేవు. ఆ దేవుని కార్యములు నువ్వు కంటికి కనపడవు, చెవికి వినపడని కార్యాలు, గొప్ప కార్యములు దేవుడు చేస్తాడు. నువ్వు ముందుగా నువ్వు విశ్వసించి నమ్మి దేవుని కృపలో చిత్తంలో నడిచినట్లయితే గొప్పగా ఆశీర్వదించబడతావు. వాక్యము ప్రతిరోజు చదివినట్లయితే నీ జీవిత స్థితిగతులే మారిపోతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవున్న ఈ స్థితి ఈ రోజు గమనించు. దేవుని వాక్యము చదువుతూ దేవునిలో ముందుకు నడుస్తున్నప్పుడు నీ జీవితంలో నీ జరిగిన సందర్భాలు జ్ఞాపకం చేసుకొని వాక్యాన్ని చదువుతూ నెమరవేస్తూ నువ్వు దేవుని మార్గములో పట్టు విడవక నువ్వు ముందుకు వెళ్ళినట్లయితే నీ జీవితంలో నీ స్థితిగతులన్నీ మారిపోయి చక్కని ఆనందాన్ని పొందుకొని నీ కుటుంబం అంతా ఎన్నో దీవెనలు పొందుకొను దేవునిలో బలంగా వాడబడతావు. అందరికీ మాదిరికరమైన జీవితాన్ని నువ్వు జీవించి చూపించగలవు. దేవుడి నామానికి ఘనత తెచ్చే రీతిగా నీవు ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. ఈ రోజు నుంచి వాక్యముని తెరచి, నువ్వు బైబిల్ తెరచి వాక్యము అనుదినము చదువుకో. ప్రతి అధ్యాయము నీకెక్కడ నుంచి చదవాలో అర్థం కాకపోయినా దేవుణ్ణి అడుగు. దేవుడు ఒక ప్రేరేపణ అనేది నీలో ఇస్తాడు. చక్కగా నువ్వు వాక్యముని చదువుకో. నువ్వు బలపడాలంటే కీర్తనలు, సామెతలు చదివినప్పుడు చక్కగా దేవుడు ఎంత గొప్పగా మాట్లాడతాడో నీతోని. నీకు మొదటిసారిగా వాక్యం చదివటం స్టార్ట్ చేసిన బిడ్డవైతే కీర్తనలు చదువుకో. కీర్తనలు మొత్తం స్టార్ట్ చేసి సామెతల్లో కూడా చక్కని మాటలు దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నీకు కేవలం నీ విశ్వాస జీవితానికి ఉపయోగపడాలని, నువ్వు దేవునిలో బలంగా వాడబడాలని నేను ఆశ కలిగి నీతో మాట్లాడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఇంకా అనేకులకి ఈ మాటలు వినిపించి దేవుని పాత్రగా వాడబడాలని, చక్కగా దేవునిలో ముందుకు సాగాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా.